నమస్కారం అండి. విజయబాబు గారికి నా ధన్యవాదాలు. మా బాబుకి బాగోలేదండి. ఇలా మేము పార్టీ తరపుగా పిల్లలు తీసుకొని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వెంటనే మా మా పరిస్థితి ఆలకించి మా బాధలు చెప్తే మా ఇలా బాబు గురించి చెప్తే మాకు సాయం చేశారండి. అనేది చాలా మన ఫీలింగ్ బాగా ఇదిగా అభిమానంగా అనిపించింది. మా ఇంట్లో ఇదిగాన సంతోషం అనిపించి నాకు మా బాబు మళ్ళీ బాగా ఉంటాడు, బాగా తిరుగుతాడు అని నాకు సరదా అనిపించిందండి. ఆ ఇంటికి వెళ్ళి వెంటనే ఏదో మా సొంత ఇంట్లోకి వెళ్ళేట్టు అనిపించి నాకు మనసులోని చాలా ఫీలింగ్ వచ్చిందండి. ఇంట్లో మనిషిలాగా నా పెద్ద కొడుకులాగా అనిపించి నా బాధలు తెస్తే నాకు ఏడుపు వచ్చింది కానీ దుఃఖం వచ్చింది కానీ తనను చూశాక నాకు బాధ అంతా ఎక్కడో పోయిందండి. మాకు అండగా ఉన్నారండి ఆయన. లేదండి అలా అంటే మాకు రాజేష్ బాబుకి, విజయబాబుకి, పద్మమ్మ గారికి, అయ్యన్న పాత్రుడు గారికి మా ధన్యవాదాలండి. ఫ్యామిలీ మొత్తం అందరికీ నాకు సాయం చేశారు. నా ఇంట్లో తోడబుట్టిన వాళ్ళ అందరూ కలిపి నాకు సాయం చేశారండి. అలా మా పార్టీ తరపున వాళ్ళందరికీ కూడా సాయం చేశారు. చాలా thanks అండి. పిల్లలందరూ కూడా హెల్ప్ చేశారండి. మరీ మరీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కమలేష్. నాకు ఇలా ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉండడం వల్ల 2 హిప్స్ డ్యామేజ్ అయ్యాయన్నమాట. దానికి ఏంటంటే ఫైనాన్షియల్గా మాకు స్ట్రగుల్ అవ్వడంతో ఒక హిప్కి మేము అమౌంట్ సెట్ చేసుకొని మేము సర్జరీ చేయించుకున్నాం. రెండో హిప్కి కొంచెం ఫైనాన్షియల్గా డౌన్ ఉండడంలో విజయబాబు గారి దగ్గరికి కలవడం జరిగింది. అంటే 23వ వార్డు కార్యకర్తల ద్వారా విజయబాబు గారిని కలవడం జరిగింది. ఆయన ఆర్థికంగా 1 lakh check ఇచ్చారండి. మేము చేయిస్తానని చెప్పి మాకు మాట ఇచ్చి 1 lakh rupee check ఇచ్చారు సార్. ఈ రోజు ఇవ్వడం జరిగింది. మేము 2 రోజుల్లోనే సర్జరీ చేయించుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాం. ఈ చెక్ ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది సార్. విజయబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము సపోర్ట్ ఉంటామని. ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ మొత్తం, మా నాన్నగారు మొత్తం అందరూ టీడీపీలోనే ఉండడం జరిగిందండి. మా నాన్నగారు కూడా టీడీపీ కార్యకర్త అవడం మాకు కూడా చాలా మంచిదయింది. ఏ పార్టీలో కూడా చూడలేదు, ఒకరు ఆపదలో ఉన్నారంటే ఇంత స్పీడ్గా రెస్పాండ్ అయ్యేవారిని ఎక్కడ చూడలేదండి. ఫస్ట్ టైం విజయబాబు గారు మాకు ఇలాగా రెస్పాండ్ అయ్యి నా ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని సహాయం చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. విజయబాబు గారికి హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.